సుబ్రహ్మణ్యేశ్వరుడిని పూజిస్తే గ్రహదోషాలు పోతాయని ఓ నమ్మకం. తిరుత్తణిలో కొలువైన ఈ స్వామి గ్రహదోషాలను తొలగిస్తూనే మానసిక ప్రశాంతతను కలిగిస్తున్నాడు. తమిళనాడులో ప్రసిద్ధి పొందిన 6 ప్రముఖ సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఒకటైన ఈ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆ శిఖరం పేరు తణిగై. అక్కడ స్వయంభువుగా కొలువు తీరాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. 5 అంతస్తుల రాజగోపురంతో కనిపించే ఈ పుణ్యక్షేత్రం తమిళనాడులోని తిరువల్లూరు జిల్లా తిరుత్తణిలో ఉంది. ఈ ఆలయాన్ని 9వ శతాబ్దంలో పల్లవరాజులు కట్టిస్తే చోళులు అభివృద్ధి చేశారు. ఇక్కడ కనిపించే మెట్లు, జరిపించే ఉత్సవాలు, స్వామి కొలువుదీరడం వెనుక ఆసక్తికరమైన కథనాలు ఉన్నాయి. శివపురాణం ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుడి కోసం తపస్సు చేశాడట. దానికి మెచ్చి స్వామి ప్రత్యక్షమైతే శివుడి తనయుడి చేతిలోనే తాను మరణించేలా వరమిమ్మన్నాడట. అప్పటికీ పరమేశ్వరుడు ఇంకా యోగిగానే ఉండడం వల్ల శివుడికి సంతానం కలగదనే ఆలోచనతోనే ఆ వరాన్ని కోరాడట. దానికి స్వామి సరేనడంతో తారకాసురుడు ముల్లోకాల్లోనే దేవతలను ఇబ్బంది పెట్టడం ప్రారంభించాడు. చివరకు బ్రహ్మాది దేవతల సూచనతో మన్మధుడు పరమేశ్వరుడు ధ్యానం నుంచి బయటకొచ్చేలా చేశాడు. అలా శివుడు పార్వతీదేవి తన కోసం చేసిన తపస్సు గురించి తెలుసుకుని కళ్యాణం చేసుకోవడంతో ఆది దంపతుల తనయుడిగా కార్తికేయుడు అవతరించి తారకాసురుడిని సంహరించాడు. ఆ సమయంలో ఆగ్రహానికి లోనైన కార్తికేయుడు ఇక్కడకు చేరుకుని స్వాంతన పొంది తన కోపాన్ని తగ్గించుకున్నాడని గాథ. అలాగే సుబ్రహ్మణ్యేశ్వరుడి భార్యల్లో ఒకరైన వల్లి ఈ ప్రాంతంలోనే ఓ భక్తుడికి శిశువుగా పొదల మధ్య దొరికిందట. వల్లి చిన్నప్పటి నుంచి సుబ్రహ్మణ్యేశ్వరుడిని వివాహమాడాలనుకునేది. కొన్నాళ్లకు కార్తికేయుడు వేటగాడి రూపంలో వచ్చి వల్లిని ఏనుగుబారి నుంచి కాపాడి ఆ తర్వాత వివాహ ప్రతిపాదన తెచ్చాడట. తనని కాపాడింది స్వామేనని అర్థం చేసుకొని పెళ్లి చేసుకోవడంతో కార్తికేయుడు ఇక్కడ వల్లి సమేతంగా స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. వల్లి దేవసేనలతో కొలువైన ఈ స్వామిని దర్శించుకునేందుకు భక్తులు 365 మెట్లు ఎక్కాలి. ఏడాదిలోని ఒక్కో రోజుకు ఒక్కో మెట్టు చొప్పున మొత్తం 365 మెట్లను ఏర్పాటు చేశారిక్కడ. ఆలయంలో అక్కడక్కడా కనిపించే ఏనుగు విగ్రహాలన్నీ తూర్పు వైపే తిరిగి ఉంటాయి. ఇంద్రుడు తన కుమార్తె అయిన దేవసేనను సుబ్రహ్మణ్యేశ్వరుడికి ఇచ్చి వివాహం చేశాక ఐరావతాన్ని కానుకగా ఇచ్చాడట. అప్పటినుంచి ఇంద్రుడి సంపద తరిగిపోవడం మొదలైందట. ఐరావతం లేకపోవడమే కారణమని తెలిసినా కానుకను వెనక్కి తీసుకోలేక చివరకు దాన్ని తాను అధిపతిగా ఉన్న తూర్పు దిక్కువైపు తిరిగి ఉండేలా చేయమంటూ కార్తికేయుడిని అభ్యర్థించడంతో మళ్ళీ తన సంపదను పొందాడని అంటారు. ఇక స్వామిని దర్శించుకునే భక్తులకు చందనాన్ని ప్రసాదంగా ఇస్తారు. ఈ చందనాన్ని తీసేందుకు ఉపయోగించే రాయిని ఇంద్రుడే ఇచ్చాడంటారు. ఇప్పటికీ దాన్నే ఉపయోగిస్తున్నారు. ఆ రాయిపైన తీసిన చందనానికి స్వామిని అలంకరించేసరికి ఔషధ గుణాలు వస్తాయని నమ్ముతారు. అందుకే ఆ చందనాన్ని నీటిలో కలిపి తాగుతారు.
సుబ్రహ్మణ్యేశ్వరుడు అశాంతిని దూరం చేసి ఆనందాన్ని కలిగిస్తాడు కాబట్టే ఈ ఆలయానికి శాంతిపురి అనే పేరు. స్వామిని కరుణాకరుడని అంటారు. రావణ సంహారం అనంతరం రాముడు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆ తర్వాత ఇక్కడికి వచ్చి మానసిక శాంతిని పొందాడట. అలాగే డిసెంబర్ 31న ఈ స్వామి దర్శనం కోసం లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. న్యూ ఇయర్ స్టెప్ ఫెస్టివల్గా పిలిచే ఈ వేడుకల్లో భజన బృందాలు పాల్గొనడం, భక్తులు ప్రతి మెట్టుపైన కర్పూరంతో పాటు కొవ్వొత్తులు వెలిగించడం కన్నుల పండుగగా సాగుతుంది. ఇక బ్రహ్మోత్సవాల్లో భాగంగా వల్లి కళ్యాణం, తెప్పోత్సవం, స్కందషష్ఠి నాడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వేల్కావడి ఉత్సవం పేరుతో భక్తులు కావళ్లు మేసుకుంటూ ఆలయాన్ని చేరుకుని మొక్కులు తీర్చుకునే తీరు ఆకట్టుకుంటుంది. వీటన్నింటితో పాటు ఏడాదికోసారి మార్చిలో 3 రోజుల పాటు స్వామిపైన పడే సూర్యకిరణాలు చూసేందుకు రెండు కళ్ళు చాలవు.